HBN టీవీకి స్వాగతం. డోర్నకల్ మండలంలో కాంగ్రెస్ పాలన గాడి తప్పింది అంటూ టీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చి 420 రోజులు అవుతున్నా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరలేదంటూ, జరగలేదంటూ డోర్నకల్ పట్టణంలోని గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డోర్నకల్ మాజీ ఎంపీపీ బాలు నాయక్ మాట్లాడుతూ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ కనుసైగల్లో అక్రమంగా ఇసుక, గుడుంబ, బెల్లం, రేషన్ బియ్యం దండాలు మూడు పూలు ఆరు కాయలు వర్ధిల్లుతుందని చెప్పారు. ఇప్పటికైనా డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ ప్రజలకు ఇచ్చిన హామీపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులు ఆగడాలు రోజురోజుకు ఎక్కువ అవుతున్నాయని, వారికి సపోర్టుగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని, దీనికి నిదర్శనం తోడేళ్లగూడెం గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకుల వేధింపులు భరించలేక సెల్ఫీ సూసైడ్ చేసుకున్నారని ఆయన అన్నారు. ప్రజలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు.
నాయకత్వం, రెడ్డి నాయక్ నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ప్రోగ్రామ్ పోయి అటు ఇటు 500 దింగిన ఇటు.
అందరికీ వర్తింపజేయాలి. ఇందిరమ్మ ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇందిరమ్మ కమిటీ అని ఒక పేరు పెట్టి వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెట్టుకుంటా ఉన్నారు. మీరు మొన్ననే చూస్తూ ఉన్నారు, మన తొడలగూడెంలో కూడా ఒక ఘటన జరిగింది. అలాంటి ఘటన కూడా రాష్ట్రంలో చాలా కాంగ్రెస్ పార్టీలో పునరావృతం అవబోతున్నది. వాళ్ళు వాళ్ళే కొట్టుకొని మీరే చూస్తూ ఉన్నారు. దానికి కూడా ఇక్కడున్న పోలీసులు కూడా ప్రత్యక్ష పాత్ర వహించడము, మరి శాంతి భద్రతలు కూడా విఘాతం కల్పించడము, ఆత్మహత్య చేసుకునే విధంగా పురిగొల్పడం కూడా ఇక్కడ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి ఇక్కడ ప్రభుత్వం ఈ ప్రజల పక్షాన నిలబడకుండా ఏదైతే ఈ నియోజకవర్గంలో మరి గతంలో ఏదైతే నేను మంచి చేస్తానని ఈ నియోజకవర్గం కోసం మరి పాకులాడి మరి 1-4 సార్లు ఇది చేసి వచ్చిన ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ నియోజకవర్గంలో అన్ని అక్రమ దందాలు, ఇసుక అయితే ఏమి, బెల్లం అయితే ఏమి, బియ్యం అయితే ఏమి, అన్ని అక్రమ దందాలు చేస్తూ వారి యొక్క ఎమ్మెల్యే గారి యొక్క కనిసంధానంలోనే ఇసుక కానీ బెల్లం కానీ వాళ్లకు సంబంధించిన అంగ సహాయకులే కూడా దీనిలో ప్రత్యక్ష పాత్ర వహించడము, ఇసుకలో కూడా వారి పాత్ర వహించి మరి అక్కడక్కడ అధికారులను వాళ్ళే ఎమ్మెల్యే గారు ఆదేశించి ఇసుకను తరలించడం, మరి ఇవన్నీ అక్రమ రేషన్ అయితే ఏమి, ఇసుక అయితేనేమి, బెల్లం అయితేనేమి, ఈ దందాలో కూడా ఇక్కడ ఎమ్మెల్యే పాత్ర వహించి మరి ఇక్కడ ప్రజలకు సంక్షేమ పథకాలు కాకుండా మరి అడ్డదారిన మరి వారి యొక్క పొట్టను పోషించుకోవడంలోనే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారే తప్ప ప్రజలకు ఏం చేయలేదు. కాబట్టి ఇంకా ఇలా చూసుకుంటా పోతే మరి వచ్చే ఎలక్షన్లో ప్రజలు ఏ విధంగా ఈ మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఏ విధంగా ప్రజల ఓటుని దండుకోవాలన్న ఉద్దేశంలోనే మళ్ళీ ఏది ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని నిన్న అట్టహాసంగా ప్రారంభించి, మరి మీకు అందరికీ తెలుసు, ఇక 2-3 రోజుల్లో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లు, స్థానిక ఏది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయితేనేమి, మరి వేరే ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ కూడా ఫిబ్రవరి 3వ తారీఖున రాబోతున్నది. మరి కాబట్టి ఈ